ఈరోజు బీఆర్ఎస్ నాయకురాలు మాజీ ముఖ్యమంత్రి kcr గారి కుమార్తె kavitha గారి బెయిల్ కడిగిన ముత్యంలా బయటికి వచ్చిందని బీఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ పార్టీకి మంచి రోజులు వచ్చినాయని, న్యాయం న్యాయం నిలబడిందని, ఆల్రెడీ kavitha గారు కేసు నుంచి బయటకు వచ్చినట్టుగా, ఇన్ని రోజులు జైల్లో ఉండి లిక్కర్ స్కామ్ మొత్తం అయిపోయినట్టుగా వాళ్ళు ఏదో విజయోత్సవాలు చేసుకుంటున్నారు. బెయిల్ వచ్చినంత మాత్రాన కడిగిన ముత్యం కాదు. తెలంగాణ రాష్ట్రం సిగ్గుపడే విధంగా నార్త్ ఇండియాలో ఢిల్లీలో పోయి లిక్కర్ బిజినెస్ చేసినందుకే కేసులు జరిగినాయి. కేసులలో నిజ నిర్ధారణ ఇంకా జరగలేదు, కేవలం బెయిల్ వచ్చింది మాత్రమే. ఈరోజు నిన్న సాయంత్రం ముఖ్యంగా బెయిల్ వచ్చే విషయం మరి ముందే వీళ్ళకి తెలుసా తెలియదా? మనము కోర్టులను తప్పుగా కోర్టులను తప్పు పెట్టే విధంగా మాట్లాడేటువంటి నాగరికత మాకు లేదు. కానీ డెఫినెట్గా ముందు రోజే ఎమ్మెల్యేలందరూ అక్కడికి పోవడం, మరి బీజేపీ నాయకులతోటి మంతనాలు చేసిర్రా, రేపు పొద్దున వీళ్ళందరూ బీజేపీ పార్టీతోటి కూడగట్టుకొని కాంగ్రెస్ పై యుద్ధం చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ ముఖ్యంగా kavitha గారికి బెయిల్ రావడమే లక్ష్యంగా బీజేపీతోటి మంతనాలు చేసిర్రా లేదా తెలంగాణ ప్రజలు గమనించారు. ఎందుకంటే గత కొన్ని నెలలుగా ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్తురు. మా ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు ఢిల్లీకి వెళ్తుర్రు అని చెప్పిన ktr గారికి ఒక విషయం చెప్పాలి. ఈయన అక్కడికి వెళ్ళింది ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యవహారాలు చక్కదిద్దడానికి, మంత్రులను కలవడానికి, అన్ని శాఖల మంత్రులు పెండింగ్ విభజన హామీల పెండింగ్ విషయాలు రావాల్సినటువంటి నిధుల కోసం ముఖ్యమంత్రి గారు వెళ్తే, మరి మీరందరూ గత కొన్ని నెలలుగా కేవలం kavitha గారి బెయిల్ కోసము బీజేపీ నాయకులతోటి అడ్వకేట్లతోటి మంతనాలు చేయడానికే వెళ్ళినట్టుగా ఎన్నోసార్లు నిదర్శనాలు ఉండే, ఎన్నో విధాలుగా తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకురు మీ కదలికలను. అయితే నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు, ముఖ్యంగా bandisanjay గారు ఒక సహాయ మంత్రిగా ఉండి అభిషేక్ మన్ సింఘ్వి అనే ఒక భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి న్యాయవాది ఈరోజు కేసు వాదిస్తే దాన్ని కాంగ్రెస్కి అంటగట్టుతున్నావు. నేను ఒకటే అడుగుతున్నా bandisanjay గారు, మీ తోటి ఎంపీ రఘునందన్ రావు గారు గతంలో ఓవైసీ సోదరులను జైలుకు పంపిస్తే వాదించి వాళ్ళని రిలీజ్ చేసిన, మరి బీజేపీ ఆ రోజు ఎంఐఎం తోటి అంటకాగినట్ట ఏందో మీరు చెప్పాలి. ఏదో ఉంది కదా ముందు మైకులు పెడితే ఏదో ఒకటి మాట్లాడాలి, ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో విధంగా తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించాలనే ఆలోచన నుంచి దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మీరు అందరికంటే బాధ్యత గల పదవిలో ఉండరు, ఒక ఎంపీనే కాకుండా ఒక సెంట్రల్ మినిస్టర్గా ఉండరు. కాబట్టి మీరు ఈరోజు అభిషేక్ మన్సింఘ్వి తలుసుకొని బెయిల్ ఇప్పించిందంటే అభిషేక్ మన్సింఘ్విని వాళ్ళు హైర్ చేసుకున్నారు. అభిషేక్ మన్సింఘ్వి రాజ్యసభ సభ్యునిగా తెలంగాణ నుంచి ఎన్నుకోపడకముందే అడ్వకేట్గా వాళ్ళు ఎన్నుకు అడ్వకేట్గా వాళ్ళు పెట్టుకుర్రు ఆయన. కాబట్టి దీన్ని అన్నింటినీ కూడా వక్రీకరించి మాట్లాడొద్దని తెలియజేస్తున్నాను.